యేసు ప్రభు వారు ఏడు అద్భుతమైన మాటలు పలికారు. నేను మొదటి మూడు మాటలు నేను మాట్లాడతాను. యేసు ప్రభు వారు మనందరికీ తెలిసినట్టుగా యేసు ప్రభు వారు ఆయన మొట్టమొదటిగా ఆయన భూమిలోకి రావడము, మానవుల యొక్క పాపము నిమిత్తం యేసు ప్రభు వారు మరణించడం, దాని కొరకే యేసు ప్రభు వారు ఆయన ఈ భూమిలో జన్మించాడు. యేసు ప్రభు వారు ఆ యొక్క యోసేపు ఒక ఆ యొక్క బీజము లేకుండే యేసు ప్రభు వారు కన్యకైన మరియమ్మ గర్భమందు ఆయన జన్మించారు. ఆయన ముప్పై సంవత్సరాలు తన కుటుంబముతో ఉన్నారు, తన కుటుంబంతో సమయాన్ని గడిపాడు. వారి యొక్క తల్లిదండ్రుల్ని వారు ఎక్కువగా ప్రేమించారనే విషయాన్ని బైబిల్ గ్రంథము చెప్తుంది. అయితే బైబిల్ గ్రంథము నేను చదువుతూ ఉన్నప్పుడు యోసేపు గురించి ఎక్కువగా కూడా మనకి తెలియట్లేదు. యోసేపు గారంట యేసు ప్రభు వారు చిన్నవాడుగానే ఉన్నప్పుడు యోసేపు గారు ఆయన మరణించినట్లుగా బైబిల్ గ్రంథం యొక్క వ్యాఖ్యానాలు తెలియపరుస్తున్నారు. బైబిల్ గ్రంథం అంతా కూడా నేను చదువుతూ వచ్చినప్పుడు ప్రత్యేకంగా యోసేపు ఎక్కడికి వెళ్ళిపోయాడు? యోసేపు యేసు ప్రభు వారు పరిచర్య చేసేటప్పుడు ఎక్కడ కూడా యోసేపు గురించి రాయబడలేదు. యేసు ప్రభు వారు సిలువ వేయబడేటప్పుడు మరియమ్మ మాత్రమే ఉంది. కాబట్టి యోసేపు కనిపించలేదు. అంటే యోసేపు అప్పటికి మరణించాడు, మరియమ్మ ఒక విధవరాలుగా ఉంది. యోసేపు ఆయన మరణించిన తర్వాత మరియమ్మ ఇంకా మిగతా బిడ్డలతో కలిసి వారు జీవించినట్లుగా చరిత్ర మనకి తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, యోసేపు మరణించిన పన్నెండు సంవత్సరాల తర్వాత యేసు ప్రభు వారు ఆయన సిలువకి అప్పగించబడారు. గెత్సెమనే తోటలో యేసు ప్రభువారు ఆయన ప్రార్థన చేస్తున్న సమయంలో యూదాసు ఇస్కరియోతు వచ్చి ఒక ముద్దు పెట్టి యేసు ప్రభు వారిని అప్పగించినట్టుగా మనందరికీ కూడా తెలుసు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారిని అప్పగించిన తర్వాత సైనికులు ఆయన్ని తీసుకుని వెళ్ళారు. రాత్రంతా కూడా ఆయనకి నిద్ర లేదు, పగలంతా నిద్ర లేదు. భయంకరమైన కొరడా దెబ్బలు, ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు ఆయనకి కొట్టబడింది. ఆ కొరడా దెబ్బలు కొట్టేటప్పుడు ఆ యొక్క కొట్టే ఆ యొక్క వస్తువులో తొమ్మిది ఆ యొక్క ముళ్ళు ఉంటాయంట. కొన్ని తొమ్మిది రకాలైన విషయాలతో వారు కొట్టినప్పుడు ఆ యొక్క ఒక్కొక్కసారి కొట్టినప్పుడల్లా ఆ యొక్క తొమ్మిది సార్లు ఆయన యొక్క శరీరము గాయపడేదంట. అలాగ ముప్పై తొమ్మిది సార్లు యేసు ప్రభు వారు కొరడా దెబ్బలు కొట్టబడారు. బరబాసు స్థానములో యేసు ప్రభు వారిని సిలువ వేయడం జరిగింది. బరబాసు విడుదల పొందుకున్నాడు. బరబాసు శిక్షని యేసు ప్రభు వారు పొందుకున్నట్టుగా బైబిల్ గ్రంథము తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, ఇంకా మనము లోతుగా చూసినట్లయితే యేసు ప్రభు వారు ఆ ఘోరమైన సెలవు కొరకే సిద్ధపడారు. యేసు ప్రభు వారి తల మీద ఆ యొక్క మంచి కిరీటం పెట్టుకుని మనందరి కోసం మనము మరణించిన తర్వాత ఆయన జీవ కిరీటం ఇస్తానన్నాడు. మానవులైన మనము ఆయనకిచ్చిన కిరీటము ముళ్ళ కిరీటము. ఈ ముళ్ళ కిరీటము చూసినట్లయితే నాలుగు అంగుళాలు కలిగిన ముళ్ళంట. అది ఎలాగుంటదంటే స్టీల్ కన్నా బలమైన ముళ్ళంట అండి. ఆ ముళ్ళుని సాయక కొంతకాలం ముందు శాస్త్రులు దాన్ని పట్టుకొని దాన్ని తెచ్చారు, దాని గురించి స్టడీ కూడా చేశారు. ఆ ముళ్ళంట యేసు ప్రభు తల మీద కొట్టినప్పుడు ఆయన మెదడులో దిగి అలాగ బయటకు వచ్చిందంట అండి, కంటిలో నుంచి బయటకు వచ్చిందంట. అంత ఘోరమైన బాధని యేసు ప్రభు వారు ఆయన మన కొరకై భరణి మరి భరించారు. అది మాత్రం కాకుండా ప్రపంచంలోనే ఇద్దరు దొంగల మధ్యలో యేసు ప్రభు వారిని కూడా సిలువ వేయడం జరిగింది. ఆ కల్వరి శిలువ మీద ఆయన్ని తీసుకుని వెళ్ళారు. ఆయన చేతుల్లో కాళ్ళు మేకులు కొట్టబడారు. ఇప్పటికీ భయంకరమైన నిద్ర లేదు, భయంకరమైన శ్రమ, బాధ. యేసు ప్రభు వారు ఇప్పటికీ ఆయన అలసిపోయిన సమయంలోకి యేసు ప్రభు వారు ఉన్నారు. ఇంకా ఆయనలో శక్తి ఏమీ లేదు. ఆయన ఆయన ఒంటిలో నీళ్ళన్నీ కూడా ఆయన ఆరిపోతున్నాయి. ఆయన రక్తమంతా కారిపోతుంది, ఒళ్ళంతా మంట, ఒక బాధ, ఒక భయంకరమైన బాధ. అది మాత్రం కాకుండా లోకములో ఉన్న ప్రతి వారి పాపముని యేసు ప్రభు వారి మీద వేయబడింది. అది ఇంకా బాధ. Every guilt that the sin that we did, did on this earth, all the guilt, he took it on the cross of Calvary. ప్రతి రకమైన ఆ పాపం ఒక వేదనని యేసు ప్రభు వారు ఆయన శిలువ మీద వేయబడింది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే గెత్సెమనేలో యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నారు, ఆ యొక్క బాధ, ఆ యొక్క పాపము ఆయన మీద వేయబడినప్పుడంతా ఆయన యొక్క చెమట రక్తము బిందులా కారిందంట. లోకములోనే పాపము అంత భయంకరమైంది. యేసు ప్రభు వారు ఏదో యూదుల కోసము లేకుంటే ఒక రకమైన ప్రజల కోసం మరణించడానికి నిర్ణయం చేయలేదు, కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుల కొరకు యేసు ప్రభు వారు ఆయన సిలువ వేయబడారు. లోకములో ఉన్న ప్రతి మానవుల కొరకు యేసు ప్రభు వారు సిలువ వేయబడారు. లోకములో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి రాబోతున్న తరాలు ఆయన రాకడ వరకు కూడా ఎవరైతే పుట్టబోతున్నారో వారందరి కొరకు యేసు ప్రభు వారు ఒకే మారులు ఆయన సిలువ వేయబడారు. దేవుని బిడ్డలారా, ఆ ఘోరమైన సిలువ, ఆయన చేతులు కాళ్ళు మేకులు కొట్టబడి ఉన్నాయి. ఆయన ఒళ్ళంతా కూడా ఆ యొక్క మేకులు కొట్టబడి ఆ సిలువని పైకి ఎత్తినప్పుడు ఈ చేతుల మీద ఆనుకుని ఉందంట. యొక్క ఆ యొక్క మేకుల్లో నుంచి ఆ యొక్క రక్తం కారుతుంది. ఒళ్ళంతా కూడా ఈ రెండు చేతుల మీద ఆనుకుని ఉందంట. ఒళ్ళంతా కూలిపోయి ఉంది. ఆ యొక్క కుప్ప కూలినట్టు కూలిపోయాడు యేసు ప్రభు వారు.
ఇలాంటి సమయంలో, ఇలాంటి భయంకరమైన సమయంలో, ఇలాంటి మరణకరమైన ఆ యొక్క భయంకరమైన సమయంలో యేసు ప్రభు వారు ఏడు ప్రాముఖ్యమైన మాటలు మాట్లాడారు. ఈ ఏడు మాటల్లో మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో
యేసు తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుడి అని ఆయన కేకలు వేశాడంట.
వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుడని యేసు ప్రభు వారు చెప్పారు. అందరు నా వైపు చూడండి. ఈ సిలువని అందరూ కూడా కొంతమంది వాళ్ళు గొలుసుగా వాళ్ళ గొంతుల్లో వేసుకొని తిరుగుతుంటారు. ఇక కొంతమంది సిలువని వాళ్ళ యొక్క బట్టల మీద ముద్ర వేసుకుంటారు. ఇక కొంతమంది సిలువని సంఘం మీద సిలువేసి చాలా అందంగా చూపిస్తుంటారు. ఇక కొంతమంది సిలువని మనము చూసినట్లు కొండల మీద, ఆ యొక్క గుట్టల మీద పెడుతుంటారు. ఇక కొంతమంది సిలువని హాస్పిటల్ మీద పెడుతుంటారు. ఇక కొంతమంది సిలువని చచ్చిపోయిన సమాధుల దగ్గర వెళ్తే బోల్డుని సిలువలు కనిపిస్తుంటాయి. సిలువ అనేది ఏదో ఒక విగ్రహము కాదండి. సిలువ అనేది ఒక విగ్రహముగా మనము చేయకూడదు. సిలువలో మరణించిన యేసు ప్రభు వారు చెప్పిన మొట్టమొదటి పాపం ఆ యొక్క మాట ఏంటంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించుడి. మొట్టమొదటి మాట అక్కడ యేసు ప్రభు వారు ఆయన తెలియపరిచిన మొట్టమొదటి మాట, దేవుని బిడ్డలారా, వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించుడి. యేసు ప్రభు అందుకని ఆయన పరలోకపు ప్రార్థనలో తెలియపరుస్తున్నప్పుడు మా యొక్క అపరాధములు క్షమించినట్లుగా ఇతరులు అపరాధములు క్షమించమని కోరాడు. ఎందుకంటే మన యొక్క పాపాన్ని క్షమించగలిగిన ఒక గొప్ప దేవుడు ఉన్నాడు, ఆయన పేరే యేసు. చప్పట్లు కొట్టి దేవాది దేవుని మహిమపరుద్దామండి. యేసు ప్రభువారు మన పాపము నుంచి క్షమించడానికి ఆయన నిర్ణయం చేసుకున్నారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఎప్పుడు ఈ మాటలు చెప్పాడని చూసినట్లయితే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై నాలుగు వరకు ఆ సన్నివేశం ఒకసారి చదివిందామండి.
గొప్ప జనసమూహమును ఆయన్ను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలును ఆయన్ను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. ఇదిగో గొడ్రాండును కనని గర్భములను పాలియ్యని స్తనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. అప్పుడు మా మీద పడుడని పర్వతములతోనూ మమ్ము కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదురు. వారు పచ్చి మ్రానుకే ఇలాగు చేసిన ఎడల ఎండిన దానికేమి చేయుదురో అని చెప్పెను.
మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి. వారు నేరము చేసిన వారు. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
తండ్రి ఆ ఆ
వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకే చీట్లు వేసిరి.
ఇక్కడ మనము చూసినట్లయితే ఈ సన్నివేశం బాగా అర్థం చేసుకుంటే గొప్ప జనసమూహం అక్కడ ఉన్నారు. స్త్రీలు ఏడుస్తున్నారు, అక్కడ స్త్రీలు అంగలారుస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. యేసు ప్రభువారు అక్కడ ఆయన ఎలాంటి స్థలములో సిలువ వేయబడ్డారంటే మన యొక్క తల ఎముక ఎలాగుంటుందో అలాంటి ఒక కొండ మీద ఆయన్ని సిలువ వేశారంట. ఆ యొక్క కపాలం అని చెప్పబడుతున్న, ఆ యొక్క స్కల్ అని చెప్పబడుతున్న ఆ గొల్గొదా పర్వతం మీద ఆయన్ని సిలువ వేశారు. దేవుని బిడ్డలారా, ఆయన తెలియపరిచిన వారందరినీ చూస్తూ ఆయన చెప్పిన మాట అంటే, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుడి. యేసు ప్రభువారు పాపము నుంచి క్షమాపణ మనకి ఇవ్వడానికి ఆయన సిలువలో మరణించాడు. దేవుని బిడ్డలారా, యూదాసు ఇస్కరియోతు లేకపోయినట్లయితే మనకి పాప క్షమాపణ దొరికి ఉండదు. యూదాసు ఇస్కరియోతు అప్పగించకపోయినట్లయితే ఎవరో ఒకరు యేసు ప్రభుని సిలువలో అప్పగించి తీరాలి. దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఘోరమైన పాపాన్ని మోస్తూ యేసు ప్రభు అంటున్నాడు, నా యొక్క మరణము ద్వారా నన్ను వేధించడము చేత వీరందరినీ మీరు క్షమించండి అని యేసు ప్రభు వారు తెలియపరుస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు ఆ యొక్క కీర్తనలు ముప్పై రెండో కీర్తన ఐదు నుంచి మూడు నుంచి ఐదు వరకు చదివినట్లయితే, ముప్పై రెండో కీర్తన మూడు నుంచి ఐదు వరకు.
నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి.
ఆ ఆ ఉమ్
దివారాత్రులు నీ చేయి నా మీద బరువుగా నుండెను.
ఉమ్
నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను.
ఉమ్
నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని.
ఆ
యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని.
ఉమ్.
నీవు నా పాప దోషమును పరిహరించియున్నావు.
ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తున్నాడు దేవుని ఎడల. బెత్షెబాతో పాపం చేసి, బెత్షెబాని గర్భవతిగా చేసి, ఉరియాని చంపేయించి, దేవా ఉరియా బట్టలు లేకుండా స్నానం చేస్తుంది, నేను ఆ యొక్క పాయక ఏది రాజభవన్ నుంచి కింద చూశాను, ఆవిడదే తప్పు నాది కాదని చెప్పి ఆదాములాగా ఆ యొక్క దావీదు తెలియపరచలేదండి. దావీదు ఇక్కడ చాలా చక్కగా తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఇక ఇక్కడ నేను చేసిన పాపం గురించి ఆలోచిస్తే రాత్రి పగులు నాకు భారంగా ఉంది, రాత్రి పగులు నాకు భారంగా ఉంది. కాబట్టి I will confess my transgressions to the Lord అంటున్నాడు. నా పాపమని నేను దేవుని ఎడల నేను ఒప్పుకుంటున్నాను, కాబట్టి మీరు నా పాపములను క్షమించుడి అని దావీదు అక్కడ కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, పాపం అనేది చాలా భయంకరమైనది. లోకములో దేనించినా బయటపడగలం కానీ పాపం నుంచి మానవుడు బయ బయటపడటానికి వీలు లేదు. కొండల మీద ఎక్కడం చేత, గోపురాల మీద ఎక్కడం చేత, లేకుంటే ఇంకొకటి చేయడం చేత మన పాప క్షమాపణ రాదు. కానీ యేసు ప్రభు ఒకడే మన పాపము నుంచి మనకి విడుదల ఇవ్వగలడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఒకడే మన పాప క్షమాపణ దయచేయగలిగిన ఒక గొప్ప దేవుడే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పాపము అపవాది ఎలాగ చూపిస్తాడంటే, కొంతమందికి మొట్టమొదటి పాపం చేసినప్పుడు చాలా భయముతో ఆందోళనతో చేస్తారు. రెండోసారి చేసేటప్పుడు, మూడోసారి చేసేటప్పుడు, నాలుగోసారి చేసేటప్పుడు, పదోసారి చేస్తున్నాడు పాపం మామూలుగా కనిపిస్తుంది అనమాట. ఎవడన్నా ఫస్ట్ టైం ఎలాగ రా చంపేవారంటే, అయ్యో బాబోయ్ పోలీసులు వస్తారు అది ఇది అని భయపడాను. పదోసారి ఎలా చంపావంటే కోడిని కోసినట్టు కోసేసానని చెప్తాడు. మొట్టమొదటిసారి చేసిన వాడు అంతకుడే, పదోసారి చేసిన అంతకుడే. పాపానికి మొట్టమొదటి పాపానికి ఒక జవాబు, వెయ్యి సార్లు చేసిన తర్వాత ఇంకొక జవాబు కాదు. మన శరీరము ఎలాంటిదంటే ఇది పాపాన్ని ఆశించే శరీరం. మనలో ఉండే ఆత్మ అది బలమైనది, దేవుడిచ్చిన ఆత్మ. ఈ పాపాన్ని జయించగలిగిన శక్తిని పరిశుద్ధాత్మ దేవుడు మనకి దయచేస్తున్నాడు. దావీదు పాపం చేశాను, దావీదు అయ్యో సైతాను అంటది పర్వాలేదులే అందరూ చేస్తారు కదా, నువ్వు చేస్తే పర్వాలేదు, యవన కాలేజీ అన్ని మామూలే, ఇది చేయకపోతే నీ యవనస్తుడు ఎలాగవుతావు అని పాపాన్ని మినిమైజ్ చేసి అపవాది మనకు చూపిస్తుంటాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో. అందరు చేస్తున్నాడు, నేను చేస్తాను, ఇది మామూలే అని పాపాన్ని తక్కువగా చూడకూడదు. రెండోది రేషనలైజ్డ్ సిన్ అంటారు. ఇది ఎలాంటిదంటే నేను చేశాను, వాడు చేసాం, అంతా సమానమైపోయింది, పర్వాలేదులే, ఇది మానవుడు ఒక వీక్నెస్. నేను ఆ యొక్క మిలిటరీలో పనిచేస్తున్నాను, నేను తాగుపోతే ఎలాగా, మా ఉద్యోగంలో మామూలుగా తాగుతారు, యూరోప్లో మామూలుగా అందరు తాగుతారు కాబట్టి నేను తాగుతాను అంటే రేషనలైజ్ చేసుకోవడం, అందరితో సమానం చేసుకోవడం, ఒక ఆచారములో కలిసిపోవడం దేవుని బిడ్డలారా. మూడోది పాపాన్ని పెద్దగా చూపించడం అంట, మ్యాక్సిమైజ్ అంటారు. అపవాదు వచ్చి అంటది, నువ్వు చాలా పెద్ద పాపివి, నువ్వు చాలా పాపివి, నీ పాపాన్ని దేవుడు క్షమించడు. ఒక విషయం మీరు అర్థం చేసుకోవాలి, యేసు ప్రభువారు మన పాపాన్ని క్షమించే దేవుడే ఉన్నాడు. తూర్పు పరమట ఎంత దూరం ఉందో ఆయన మన పాపం నుంచి అంత దూరముగా ఆయన ఆయన వర్ధివే ఆయన దూరపరిచే దేవుడుగా ఉన్నాడు. అందుకని సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం తెలియపరుస్తుంది, పాపాన్ని దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, దాన్ని విడిచిపెట్టువాడు కనికరమును పొందుకుని రాయబడి ఉంది.
కనికరము పొందును.
పాపాన్ని దాచిపెట్టువాడు ఎప్పుడు వాడు వర్ధిల్లుడు. అందుకని దావీదు మహారాజు ఆయన ఒక స్త్రీని చూసి పాపంలో పడి ఆ పాపంలో నుంచి కని ఆ యొక్క స్త్రీతో వ్యభిచారం చేసి ఆ స్త్రీని గర్భవతి చేసి తన భర్త గారిని చంపి ఇప్పుడు ప్రార్థన ఏం చేస్తున్నాడంటే, దేవుడా నన్ను క్షమించు. ఈ పాపం ఉంది చూడండి, ప్రారంభంలో బాగానే ఉంది, ఇప్పుడు నన్ను బాగా వేధిస్తుంది, సమాధానం లేదు, రాత్రి పగళ్ళు నాకు సమాధానం లేదు. నేను ఎందుకు మేడ మీద వెళ్ళానో, ఎందుకు అమ్మాయిని చూసానో నాకు తెలియదు, కానీ ఈ రోజు నాకు సమాధానం లేదు, నన్ను క్షమించని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు కొంతమంది పాపం చేసామంటారంటే ఆదాములాగా అవ్వే ఆ పని చేసింది, నేను కాదు, నువ్వు తయారు చేసావు కదా అవ్వా, ఆ దుర్మార్గురాలు, ఆవిడ వెళ్ళి ఫలం తిన్నది, ఆవిడ తినడం మాత్రం కాకుండా ఇది మామిడి పండే అని చెప్పింది, నేను తిన్నాను, నాది అసలు తప్పే లేదు, నువ్వు సృష్టించిన అవ్వే చేసింది తప్పని అలాంటి యొక్క వంకన చెప్పుకొని మనం తిరిగిపోకూడదు. పాపాన్ని దాచిపెట్టకూడదు. దేవుని బిడ్డలారా, పాపాన్ని దాచిపెట్టువాడు వాడు జీవితంలో వర్ధిల్లడు. పాపం వెనక పరిగెట్టేవాడు, పాపముని దాచిపెట్టువాడు అతార్థగా పోతాడంట ఒకరోజు. దేవుడు ఆయన చాలాసార్లు కనికరిస్తాడు. చెప్పిన మాట వింటామని చూస్తాడు. చెప్పిన మాట వినకపోతే ఒక రోజు నువ్వు చెప్పా చేయకుండా వెళ్ళిపోతావండి. నీకు న్యూస్ మాత్రం వస్తుంది, టెలిగ్రామ్ వస్తుంది, ఏమని మనోడు ఇంకా లేడని. దేవుని బిడ్డలారా, చాలా సార్లు దేవుడు అనేకుల ద్వారా అనేక రీతుల్లో గద్దిస్తాడు. ఆయన నువ్వు పాపముని నెత్తి మీద పెట్టుకొని వెళ్తున్నట్లయితే జాగ్రత్త, నీ జీవితాన్ని ఒకసారి నువ్వు ఆలోచించి చూడాలి దేవుని బిడ్డలారా. కాబట్టి దావీదులాగా మనం నేర్చుకోవాలి. ఇతరుల మీద నింద వేయడం కాదు, పలాని వ్యక్తిలాగా చేశాడని కాదు. మనము దావీదులాగా మనం పశ్చాత్తాపడి ఆ పాప భారముని యేసు ప్రభు రక్తము చేత కడగబడడానికి మనము నిర్ణయం చేయాలి. దేవుని బిడ్డలారా, మనం నిర్ణయం చేయాలి. దావీదు రాసిన కీర్తన, కీర్తనలు ముప్పై ఎనిమిదో కీర్తన నాలుగు నుంచి ఆరు వరకు చదివినట్లయితే,
నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీ
ఆ నేను మోయలేని బరువులే.
అవి నా మీద మోపబడి ఉన్నవి.
ఆ
నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి.
చూడండి, దుర్వాసనగా సహిస్తున్నాయంటే ఇదేనన్నా దాచగలం కానీ లోకంలో పాపాన్ని దాచిపెట్టలేం. మోసే ఏం చేశాడు? ఐగుప్తుని చంపి పాతి పెట్టాడు, ఎవరికి తెలియలేదు అనుకున్నాడు. అయితే గొడవ వచ్చినప్పుడు ఇబ్రీయులే తెలియపరిచాడు, వాణ్ణి చంపినట్టు మమ్మల్ని చంపాలనుకుంటున్నావా అని. రహస్యంగా ఏ పాపం చేసినా పాపాన్ని ఎవరూ దాచిపెట్టలేరు. ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దండి. పాపం అనేది ఒక చచ్చిపోయిన శవం వల్లే, it is a stinking smell అంటారు. ఎలాగో పారుతుందంటే చాలా వేగంగా పారిపోద్దండి పాపము. మనకి న్యూస్ పేపర్ కన్నా, ఆ లైవ్ న్యూస్ కన్నా వేగంగా పారి పాయక పాయక పాకేది పాపము దేవుని బిడ్డలారా. పాపపు ఒక సందేశము దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ విషయాన్ని మనము తెలుసుకోవాలి. అందుకని యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, పాపాన్ని ఒప్పుకోండి, పాపాన్ని ఒప్పుకోవడం చేత, మీరు పశ్చాత్తాపడడం చేత మీరు పాప క్షమాపణని పొందుకుంటారని బైబిల్ గ్రంథం చెప్తుంది. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై ఏడో అధ్యాయంలో తెలియపరుస్తుంది. ఆయన మన హృదయముగా అంతరంగములో ఆయన వ్యాఖ్యానించే దేవుడిగా ఉన్నాడంట. మొదటి యొక్క యోహాను సువార్త మొదటి అధ్యాయము ఎనిమిదో వచనంలో తెలియపరుస్తున్నాడు, ఏక పాపం నుంచి మనము పాపము లేదని ప్రజల మధ్యలో మనము చెప్పుకున్నట్లయితే మనము అబద్ధికులం అవుతామంట. నేను అస్సలు పాపమే చేయలేదంటే అబద్ధికులం అయిపోతాం. అయితే పాపం నుంచి విడుదల ఇవ్వగలిగిన వాడు ఒకే ఒక్కడు, ఆయన పేరే యేసు. చప్పట్లు కొట్టి దేవాది దేవుని మహిమపరుద్దామండి. పాపం నుంచి విడుదల పొందుకోవాలి, ఒప్పుకోవాలి, ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టుకోవాలి. ప్రతిరోజు ఒప్పుకోవడం కాదు. దేవా నిన్న చెప్పాను, ఈ రోజు చెప్పాను, నిన్నేమో క్వార్టర్ తాగా వివేరిజం నైన్టీ అంటావు, రేపేమో వన్ ఎయిటీ అంటావు, ఎల్లుండేమో నాలుగు బాటిల్ అంటావు. అలాంటి నీచమైన బ్రతుకు బ్రతకడం కాదు. పాపం నుంచి ఒకసారి ఒప్పుకున్న తర్వాత దాని నుంచి మనము పారిపోవాలి. దేవుని బిడ్డలారా, పాపం నుంచి మనము పారిపోవాలి. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, కొరింథీ సంఘానికి రాస్తూ అంటాడు, కొరింథీ సంఘంలో ఒక పురుషుడంట వాళ్ళ చిన్నమ్మనే ఉంచుకున్నాడంట. ఇలాంటి వాడిని ఏమన్నాడంటే, ఇలాంటి వాడు సంఘంలో ఉండడానికి వీలు లేదు, అందుకని వ్యభిచారము లేకుంటే పాపం నుంచి మీరు పారిపోండి అంటున్నాడు. ఎందుకంటే ఈ యొక్క దేవుడికి తెలుసు మన యొక్క వేదన, మనలో ఉన్న బాధ, మనలో ఉన్న వీక్నెస్ దేవుడికి తెలుసు కనుక అలాంటి సమయం నుంచి మనము పారిపోవాలి. దేవుని బిడ్డలారా, అలాంటి సమయం నుంచి పారిపోవాలి. అందుకని యేసు ప్రభు వారు చెప్తున్నారు, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుడని యేసు ప్రభు వారు తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనము యేసు ప్రభు యొక్క క్షమాపణని పరిపూర్ణంగా పొందుకోవాలి. యేసు ప్రభు వారు మనల్ని ఎలాగ క్షమిస్తాడంటే ఇన్స్టెంట్ గా క్షమిస్తాడండి. ఇన్స్టెంట్ కాఫీ అని మీరు అందరూ కూడా విని ఉంటారు. మీరు ఎప్పుడు పాపముని అడిగి దేవా నేను పలానా పాపం చేశానంటే వెంటనే నీ పాపం అన్నిటినీ క్షమిస్తాడు. అందుకని దేవా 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 రోజంతా కూర్చొని ఏడుస్తూ మూలుగుతూ ఉండాల్సిన పనిలే. దేవా నా పాపముని క్షమించని నీ హృదయం అంతరంగములో నుంచి నువ్వు దేవుని చూసి నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ పాపము వెంటనే క్షమించబడుతుంది. ఎలాగో క్షమిస్తాడంటే తెలుసా? కొలసి పత్రిక రెండో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదివిందామండి. కొలసి పత్రిక రెండో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి
ఆ ఆ సే మేకులతో సిలువ కొట్టబడి
దాని మీద చేవ్రాతను తుడిచివేసి
ఆయన ఏం చేశాడంటే ఆయన రక్తము చేత దాని మీద ఉన్న చేరాతని తుడిచివేసి మనకి అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి
తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి
మన అపరాధములు, అది అండర్లైన్ చేసుకోండి, అక్కడ అండర్లైన్ చేసుకోవాలి అందరూ. మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మనల్ని జీవింప చేశాడంటే చప్పట్లు కొట్టండి ఒకసారి.
క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను.
ఈ మాటను అండర్లైన్ చేసుకోవాలి. అది ఎలాంటి పాపమైనను, ఎలాంటి ఘోరమైన పాపమైనను, ఎలాంటి భయంకరమైన పాపమైన, మనుషుడు దేవుడు క్షమించలేని పాపమైనను, దాన్ని యేసు ప్రభు రక్తము చేత కడగబడిన తర్వాత నువ్వు పరిశుద్ధులుగా, నీతి నీతిమంతులుగా తీర్చిదిద్దబడుతున్నావు దేవుని బిడ్డలారా. అందుకని యేసు ప్రభు వారు ఆయన నీ కొరకు, ఆయన ఉచితంగా ఆయన నీ కొరకు ఈ పాప క్షమాపణ దయచేసి ఉన్నాడు. అందుకని యేసు ప్రభు పాప క్షమాపణ పొందుకొని మనము నీతిమంతులుగా జీవించడానికి యేసయ్య మనల్ని ఆహ్వానిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక.